కథ విందామా? చిత్రగుప్త మహాపర్వత గుహయందు శ్రీవల్లభుడు అనే మహాపండితుడు ఉండేవాడు. సర్వశాస్త్రాలు కరతలామలకం చేసుకున్న శ్రీవల్లభుడు ఆ దేశపు రాజుకు అనేక మంది భార్యలు ఉండడాన్ని తప్పని తీవ్రంగా ప్రశ్నించి సంఘ బహిష్కరణకు గురయ్యాడు. ఆనాటి నుండి శ్రీవల్లభుడు చిత్రగుప్త పర్వత గుహలలోనే ఉండసాగాడు. ఒకనాడు ఒక మేకల కాపరి మేకలను మేపుకుంటూ శ్రీవల్లభుడు ఉండే పర్వత సమీపమునకు వచ్చాడు. మేకల కాపరిని చూసిన శ్రీవల్లభుడు, నీ పేరేమిటబ్బాయ్ అని అడిగాడు. అందుకు ఆ మేకల కాపరి, నిజం చెప్పాలంటే నీలనేత్రుడు, అబద్ధం చెప్పాలంటే హరిప్రియుడు అన్నాడు. ఆ మాటలకు విస్తుపోయిన శ్రీవల్లభుడు, అబద్ధం చెప్పడం ఎందుకు అని అడిగాడు. అప్పుడు మేకల కాపరి, మా రాజుకు నిజం చెప్పేవాళ్ళంటే ఇష్టం ఉండదు అందుకు అన్నాడు మేకల కాపరి. మరి అబద్ధం చెప్పడం తప్పు కదా అన్నాడు శ్రీవల్లభుడు. అన్ని చోట్ల తప్పు కాదు. మూర్ఖుల సభలో వేదం చదవటం ఎంత తప్పో సన్మార్గుల వద్ద పరుషవాక్యాలు పలకటం అంతే తప్పు అన్నాడు మేకల కాపరి. నీవు మూర్ఖుల సమాజంలో ఉంటున్నావా అడిగాడు శ్రీవల్లభుడు. కాదు, అలాంటి రాజు పరిపాలనలో ఉంటున్నాను అన్నాడు మేకల కాపరి. మేకల కాపరి మాటలు విన్న శ్రీవల్లభుడు, నీలనేత్ర, నేను లౌక్యమెరుగని పండితుడను. ప్రతిరోజు నీవు ఇక్కడికి వచ్చి నాకు లౌక్యం నేర్పగలవా అని అడిగాడు. అప్పుడు ఆ మేకల కాపరి, నీకు లౌక్యం నేర్పటానికి నన్నే ఎందుకు ఎంచుకున్నావు అన్నాడు. అప్పుడు శ్రీవల్లభుడు, యావదేవం నజానాతి పారిజాతం మధువ్రతః తావత్ భ్రమణమే వాస్య కుంజే కుంజే ద్రుమే ద్రుమే అనగా పారిజాత వృక్షము తన కంట పడే వరకు తుమ్మెదలు చెట్టు చెట్టుకు తిరుగుతుంటాయి. అలాగే నీవు నాకు దొరికిన పారిజాత వృక్షానివి నీలనేత్ర అన్నాడు శ్రీవల్లభుడు. మేకల కాపరి అలాగే అని ఒప్పుకొని తన దారిన వెళ్ళాడు మేకల కాపరి. మరునాడు రాజసేవకులు, మంత్రి స్వయంగా శ్రీవల్లభుడు ఉండే చిత్రగుప్త మహాపర్వత గుహ వద్దకు వచ్చి శ్రీవల్లభుణ్ణి కలిసి సగౌరవంగా రాజాస్థానానికి ఆహ్వానించారు. అందుకు శ్రీవల్లభుడు, ఇదేమి వింత అని వారితో తన ఆశ్చర్యాన్ని తెలియజేశాడు. అందుకు మంత్రిగారు, పండితోత్తమ, నిన్న మేకల కాపరి వేషంలో మీ వద్దకు వచ్చిన నీలనేత్రుడు రాజుగారి కుమారుడు. రాజుగారు మీకు చేసిన అవమానానికి రాజుగారి పెద్ద భార్య అతనిపై ఎదురు తిరిగింది. ఆమె కుమారుడే ఈ నీలనేత్రుడు.
రాజుగారు మీకు చేసిన అవమానానికి మీరు రాజ్యంపై ద్వేషం పెంచుకుని శత్రురాజులకెవరికైనా సహాయపడుతున్నారేమో అన్న అనుమానంతో మిమ్మల్ని పరీక్షించటానికి వచ్చి మీ వినయము ధర్మ ప్రవర్తనకు ముగ్ధుడైనాడు. నేటి నుండి మేకల కాపరిగా మీ వద్దకు వచ్చిన నీలనేత్రుడే రాజు, మీరే ఆస్థాన పండితులు అన్నారు మంత్రిగారు. నీలనేత్రుడు నిజంగానే తన పాలిట పారిజాత వృక్షమనుకున్నాడు శ్రీవల్లభుడు సంతోషంగా. స్వస్తి.